మన యనమల దివ్యమ్మను గెలిపించాలి. మన తుని నియోజకవర్గం మన లేడీస్ అంతా యనమల దివ్యమ్మను గెలిపించడానికి ఓటు వేయాలని మేము వేడుకుంటున్నాం.
మహిళగా మహిళాభ్యుదయమే లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య ఓ మెరుపుతీగ. ఆమె ఓ శక్తి. ఆమె ఆలోచనలే ప్రగతి రథ చక్రాలు. ఇక మహిళలకు చింతే లేదు. మహిళలు స్వశక్తితో నిలబడేలా, వారు ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు పడేలా యనమల బృహత్తర ప్రణాళికలను నారీమణులు స్వాగతిస్తున్నారు. దివ్యమ్మను గెలిపించుకుంటాం, మహిళా సాధికారత సాధించుకుంటామంటున్నారు నారీమణులు.
శక్తిమాన్ యనమల దివ్య విద్యా సంపన్నురాలు, పిలిస్తే పలికే ప్రజా బాంధవి, అన్నిటికీ మించి భావితరాలకు ఉజ్వల భవిష్యత్తు అందించాలన్న సంకల్పం, ఆ దిశగా వ్యూహరచన, చక్కని విజన్ ఉన్న మహిళా నేత, తుని నియోజకవర్గ దిశాదశ మార్చే నాయకురాలుగా పేరెన్నికగన్న యనమల దివ్యపైనే ప్రజలందరి ఆశలు. అందుచేతనే మహిళలు యనమల దివ్య విజయ బాధ్యతలను భుజాన్నేసుకున్నారు. ప్రతి మహిళ కదిలి వస్తున్నారు. మన ఇంటి ఆడపడుచు మన కోసం, దివ్యమ్మ కోసం మేము సైతం అంటున్నారు. ఎవరికి వారే ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య గెలుపు కోసం కృషి చేస్తున్నారు. తుని గణపతి నగర్ కు చెందిన వాకర్స్ డిప్యూటీ గవర్నర్ రెడ్డి రత్నం ఇంటింటా ప్రచారం ఓటర్లను ప్రభావితం చేస్తుంది. మేడం దివ్య గెలిచిన తర్వాత తునిలో మహిళల కోసం బ్యాండ్ లింక్స్ తరహాలో పరిశ్రమలు వస్తాయని, నిరుద్యోగ యువతులు స్వయం ఉపాధి కల్పన మరియు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు వంటివి వస్తాయని, ఇలాంటి మహిళా నేతను ఎన్నుకోవలసిన అవసరం ఆవశ్యకతను రెడ్డి రత్నం ఇంటింటికి వెళ్లి ప్రచారం సాగిస్తున్నారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై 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 నిన్న పేదవడన్నా ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే.